అందరికీ నమస్కారం అండి. న్యూ కన్స్ట్రక్షను 2 బెడ్రూమ్గా డిజైన్ చేసినటువంటి ఎక్సలెంట్ 2 BHK individual house అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. ఎంట్రన్స్ మొత్తం పార్కింగ్ అయితే ఇచ్చారండి, కార్ పార్కింగ్ అయితే ఉంది. ఇక్కడ టేక్ వుడ్ డోర్ ఉంది, పైకి వెళ్ళడానికి స్టెప్స్, అలాగే సెక్యూరిటీగా మొత్తం కూడా అన్ని సెక్యూరిటీ డీల్స్ కూడా పెట్టేసి ఉన్నాయి. పైన జిప్సమ్ సీలింగ్ అయితే ఉంది, టేక్ వుడ్ మోడల్ అయితే ఇచ్చారు. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డ్ నేను చూపిస్తాను. పైన సీలింగ్ వర్క్స్ అయితే మీరు చూస్తున్నారు. మొత్తం విండోస్ అన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. ఇదంతా హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డ్ అండి. ఈ ఇండివిజువల్ హౌస్ 130 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. 130 స్క్వేర్ యార్డ్స్ అండి. ఫేసింగ్ అయితే కనుక వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. పడమర ఫేసింగ్లో ఈ ఇండివిజువల్ హౌస్ సేల్కి ఉంది. New construction. Location వచ్చి విజయవాడ పైపు రోడ్ సెంటర్కి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా సన్గ్లాస్ ప్లైవుడ్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే చూస్తున్నారు మీరు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్. మొత్తం 130 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి 2 bedroom individual house. Bank loan వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి ఇప్పిస్తాము. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోను ఎటువంటి కమిషన్ లేకుండా మేము దగ్గరుండి ఇప్పిస్తామండి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు. Back side wash area, common bathroom అయితే ఉంది. ఇక్కడ డైనింగ్ ప్లేస్ అయితే ఇచ్చారండి. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అనమాట, పడమర ఫేసింగ్. అందుకని మీకు బ్యాక్ సైడ్ వాష్ ఏరియా వస్తుంది. ఇది కిచెన్ వస్తుంది. ఇదంతా కిచెన్లో ఉన్నటువంటి కబోర్డ్ వర్క్స్. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నా సరే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. మా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ హౌస్ కాస్ట్ అయితే 75 lakhs అండి. రేటు మాట్లాడుకోవచ్చు. Thank you.